అవసరాలు గల పిల్లల కొరకు మండల బాల్కొండ మండల కేంద్రంలోని భవిత సెంటర్లో పిల్లలకి కావాల్సినటువంటి ఈ ఫిజియోథెరపీ ఫిజియోథెరపీ కావచ్చు, మానసిక సంబంధమైనటువంటి స్పీచ్ థెరపీ కావచ్చు, ఈ డిజబిలిటీకి సంబంధించిన వాటిపైన ఇక్కడ ఉన్నటువంటి ఫిజియోథెరపీ డా డాక్టర్ ద్వారా మరి ఇక్కడ ఐఆర్పి టీచర్ ద్వారా కౌన్సిలింగ్ నిర్వహించి వారికి థెరపీ నిర్వహించడం జరుగుతుంది. ఈ కా ప్రభుత్వం ఈ దివ్యాంగ దివ్యాంగుల పిల్లలకి ఇది వరంగా భావించవచ్చు. ఎందుకంటే అక్కడిక్కడ తిరిగే బదులు ప్రభుత్వమే వారానికి రెండు సార్లు, సోమవారము మరియు గురువారం, వారంలో రెండు సార్లు ఈ యొక్క అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ప్రభుత్వమే ఈ యొక్క ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి బిల్స్ అన్ని పేమెంట్ చేస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు మరియు దివ్యాంగులకు సంబంధించినటువంటి ప్రత్యేక అవసరాలు అవసరాలు గల పిల్లల తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి బాల్కొండ భవిత కేంద్ర బాల్కొండ భవిత సెంటర్కి వచ్చేసి పిల్లలకు కావాల్సినటువంటి థెరపీని ఉచితంగా పొందవలసిందిగా కోరుతున్నాను.
బాల్కొండ మండలంలో ఫిజియోథెరపీ క్యాంప్ వీక్లీ ట్వైస్ నడుస్తుంది. మండే ఇంకా థర్స్డే. ఇక్కడ సిపి, సెబ్రల్ సెరిబ్రల్ పాల్సీ పిల్లలు, ఇంకా మెంటలీ రిటార్డెడ్ పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళకి అవసరమైన చికిత్స చేయబడుతుంది.